మణికంఠ గిన్నెలు తోమే దగ్గరికి వచ్చి నిల్చుంటాడు. అంతలో విష్ణుప్రియ వచ్చి నీ కప్ నువ్వు కడుక్కొని పెట్టేసే, అందరికీ ఒక రూల్ నీకొక రూలా ఏంటి, ఎందుకు నీ కప్ తినేసి అలా వదిలేస్తున్నావు, కడుక్కోవడం మానేసి మాకు వేరే దానికి పనికి వస్తుంది కదా, అవసరం పడుతుంది అంటే, అరే నేను నైట్ టైం నేనే కదా గిన్నెలన్నీ తోముతున్నాను, ఆ సమయంలో నా కప్పు కూడా కలిపి తోమేసుకుందాం అనుకుంటున్నాను, అందుకనే నేనైతే నా కప్ని వదిలేస్తున్నాను అంటే, అలా చేయకు, ఈసారి నుండి తోమేసే, మాకు వేరే వాటికి పనికొస్తుంది కదా, నీకోసం అన్నీ దాచి పెడతావంటే మాకు పనికిరావా ఏంటి అంటూ విష్ణుప్రియ అయితే ఆర్గ్యూ చేస్తుంది. ఇక అలానే ఇక్కడ నిఖిల్ అయితే విష్ణుప్రియతో పని చెప్పించాడని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇదంతా డైనింగ్ ఏరియా కొంచెం క్లీన్ చేసేసే అనడంతో ఇక విష్ణుప్రియ చచ్చినట్లు ఆ డైనింగ్ ఏరియా క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక ప్రేరణ నిఖిల్ కూడా కాస్త హెల్ప్ చేస్తూ కనిపించారు. అయితే విష్ణుప్రియ అసలు కిచెన్ వర్క్ కానీ ఎక్కడో తను పనిచేస్తున్నట్లు ఎప్పుడూ కనిపించదు. కానీ ఈరోజు వైల్డ్ కార్డ్స్ వచ్చాక మాత్రం విష్ణుప్రియ కాస్త కోస్త పనిచేస్తున్నట్లు లైవ్లో అయితే కనిపించడం జరిగింది. ఇక wild cards versus old contestants అయితే అదిరిపోయారని చెప్పొచ్చు హౌస్లో.